తమ్ముడు భార్య వారవట్లేదు.
మీ తమ్ముడు భార్య, మీ తమ్ముడు భార్య ఓర్వట్లేదా?
వారవట్లేదు సార్, టార్చర్ పెడుతుంది.
కొడుతుందా?
అందుకనే పోయింది.
మీ ఆయన?
లేడు.
ఈ పాప ఒకటేనా?
అమ్మ మా నాన్న లేడు సార్.
మీ అమ్మ నాన్న లేరు. ఏదన్నా పేదలు వచ్చేస్తే ఇట్లాంటి వాళ్ళకి ఆశ్రమంలో పెట్టి భోజనాలు పెట్టిస్తాం, ఏం ఇబ్బంది లేదు, సరేనా? ఉంటారాడా? ఉంటారమ్మా? బట్టలు అవి ఇస్తారు. ఇక్కడ రోడ్ల పైన ఎంతసేపు ఉంటారు, ఎక్కడుంటారు? వాన వచ్చిందంటే ఏడుంటారు మీరు? మాట్లాడేదా?
కలిమి నిలవదు లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు. కలిమి నిలవదు లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు. నవ్విన కళ్ళే తెమ్మగిల్లవా, వాడిన బ్రతుకే పచ్చగిల్లద. ఇంతేరా ఈ జీవితం, తిరిగే రంగుల రాట్నము.
ఇంతేరా ఈ జీవితం, తిరిగే రంగుల రాట్నము.